రాజమహేంద్రవరంలో తొంభై ఏళ్ల నాటి రావి వృక్షానికి అధికారులు జీవం పోశారు. జిల్లా కోర్టు ఆవరణలో భవన నిర్మాణాలకు అడ్డంకిగా ఉన్న వృక్షాన్ని తొలగించి మరోచోట పునరుజ్జీవం కల్పించాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత రోటరీ క్లబ్ ప్రతినిధులను కోరారు. గత నెల ఆరున రావి చెట్టును వేర్లతో సహా పెకిలించి లేపనాలు పూశారు. ముప్పై ఐదు రోజుల పాటు అనంతరం చెట్టు చిగురించింది. దాన్ని ఎస్పీ కార్యాలయం ఆవరణలో నాటారు. మహావృక్షాన్ని బతికించిన రోటరీ క్లబ్ సభ్యుల్ని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత, కలెక్టర్ ప్రశాంతి, ఎస్పీ నరసింహ కిషోర్ అభినందించారు.
జిల్లా కోర్టులో ఒక బిల్డింగులు కట్టడం వల్ల అక్కడ రోడ్డు కట్టుగా ఉందని చెప్పేసి తీసేయాలని తెలిసి తెలియడంతో డిస్ట్రిక్ట్ జడ్జి గారిని కనుక్కొని మేము వెళ్ళి మంచి ప్లేస్లో పెడతామని చెప్పేస్తే ఆవిడ అనుమతి ఇచ్చారు. అనుమతి ఇచ్చిన తర్వాత ఎంక్వైరీ చేయగా మన ఎస్పీ గారిని అడగగానే పర్మిషన్ ఇచ్చారండి. దీంట్లో రెండు నెలలు ట్రీట్మెంట్ చేసి ఈ రోజు తీసుకొచ్చి ఇక్కడ నాటడం జరుగుతుందండి. అంటే గొయ్య ఐదు అడుగులు తీసామండి. దీంట్లో సేంద్రియ ఉత్పత్తులు అన్నీ వేసాము. రెండు నెలల నుంచి అన్ని రకాలు ఇచ్చి దాన్ని ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ రేపటి నుంచి రెగ్యులర్గా రోజుకో రకం ఇచ్చి దాన్ని వైద్యం చేస్తాం. అంటే ఈ కాలంలో అందరూ చెట్లు నరికేసి పరిస్థితులు ఉండబట్టి మనకి ఎక్కడ తెలిసినా సరే మనం తీసుకొచ్చి గ్రీన్ భారత్ మనం వనం అనే కార్యక్రమంతో మనం నాటడం జరుగుతుందండి.